ఇది భాగల్పూరి చెక్ అండి. ఇది మనకి చాలా డిజిటల్ ప్రింట్, చాలా బాగుంది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను చూడండి. డిజైన్ చాలా నీట్గా ఉంది. శారీ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్ చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా స్ట్రైప్ లైన్ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చి మనకి పద్నాలుగు వందల ఇరవై మూడు, లెస్ పోను మనకు కేవలం పన్నెండు వందల యాభై అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నాలుగు రంగులు వచ్చినాయండి. ఇందులో నాలుగు రంగులు కూడా మీ స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. మేడం గారు, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్న నాగపూర్ కాటన్ మళ్ళీ వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చి మనకి కేవలం రెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలండి. లెస్ పోను రెండు వేల మూడు వందల తొంభై రూపాయలు పడుతుందండి. ఇందులో మనకు మూడు రంగులే వచ్చినాయి మేడం గారు. ఇది ఒక రంగు అండి, పెసరకట్టు. ఇది ఒక రంగు అండి. దాంట్లో ఇది ఒకటి గ్రే ఒకటి వచ్చిందండి. మూడు రంగులు వచ్చినాయండి. చాలా బాగున్నాయమ్మా. అందులోనే మరొకటి ఐటమ్ వచ్చిందండి. ఇది రెండు వేల మూడు వందల తొంభై రూపాయలండి. ఇది చాలా యూనిక్ గా ఉంది. నాగపూర్ కాటన్ లో ఇది అల్టిమేట్ డిజైన్ అండి మేడం గారు. శారీ అంతా నిలువు టైప్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్లు వస్తాయండి. పళ్ళు వచ్చి మనకి వీవింగ్ బుట్టాలు వస్తాయండి. చాలా బాగుంటది ఐటమ్. కాస్ట్ కూడా చాలా రేటు వీలండి. లాస్ట్ టైం మీద చాలా తగ్గిందమ్మా. ఇది రేటు రెండు వందల రూపాయలు తగ్గింది. ఇది పదిహేను వందల ఆరు రూపాయలండి. ప్రస్తుతం మనకు వచ్చేది ఇది పన్నెండు వందల తొంభై రూపాయలండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా వేస్తాను చూడండి. ఐటమ్ అంటారా, అద్భుతమైన ఐటమ్ అండి. Light weight, hundred one twenty count అండి. ఇది చాలా యూనిక్ గా ఉంది. మీకు కావాల్సింది ఏదన్నా సరే స్క్రీన్ షాట్ పంపించినట్లయితే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి.